మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆర్జీ బాగి మిస్సమ్మ ఇద్దరు ఒకరే అనని, RJ భాగీ అని తన ఇంటికి కోడలుగా వచ్చిందని పెద్దవాళ్ళు ఇద్దరికీ తెలియకుండా కరుణ నిజం చెప్పేయడంతో దాంతో పెద్దవాళ్ళు ఇద్దరు ఏంటి బాగేనే అరుంధతితో మాట్లాడుతుందేదా, ఇంటికి కోడలుగా వచ్చిందా అని ఇద్దరు కూర్చొని చాలా సంతోషంగా పడుతూ ఉంటారు. తర్వాత ఈ విషయం వెంటనే అమర్కి చెప్పాలని అనుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళిద్దరూ కొంచెం బాధపడుతూ టెన్షన్ పడుతూ రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అమర్ ఇంటికి వస్తాడు. ఏమైంది, ఇద్దరు ఇంతకలా ఉన్నారు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మిస్సమ్మ అమర్ వాళ్ళ నాన్న అని అనడంతో ఏమైంది ఏమైంది మిస్సమ్మకి అని అమర్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. అమర్ ఇదంతా కిటికీలో ఉంచి చూస్తూ ఉంటుంది. అయ్యో చెప్పకండి చెప్పకండి మాట్లాడకండి అని ఆరు చేతులు ఊపుతూ ఉంటుంది. అప్పుడు మిస్సమ్మకి ఏమీ కాలేదు, RJ భాగీ అని మిస్సమ్మ అని మిస్సమ్మే RJ భాగీ అని అమర్ వాళ్ళ అమ్మ నాన్న చెప్పడంతో అమర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు RJ భాగీని మిస్సమ్మ అని తెలియదు, ఈ విషయం మాకు ఇందాకే కరుణ ద్వారా తెలిసిందని పెద్దవారు చెప్తూ ఉంటేనే అప్పుడు భాగి అక్కడికి వచ్చి ఏమైంది, ఏం మాట్లాడుకుంటున్నారు, ఎందుకు మీరు అలా ఉన్నారు అని భాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏమీ లేదు మిస్సమ్మ, ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నా కూడా నువ్వు RJ భాగీ అన్న విషయం మేము కనిపెట్టలేకపోయాము అని నిర్మలమ్మ అంటుంది. అవునమ్మా, నువ్వే RJ భాగేనని మాకు కూడా ఇప్పుడే తెలిసింది అని అమర్ వాళ్ళ నాన్న అనడంతో ఏంటి నేను RJ భాగీ అని ఇప్పటి వరకు మీకు తెలియదా, అయినా కూడా మీరు ఇంతకు ముందు బాగా తెలిసినట్లు ఇలా మాట్లాడుతున్నారు ఏంటి అత్తయ్య మామయ్య, నేను ఇంతకు ముందు అస్సలు తెలుసా, బాగా తెలియడం ఏంటమ్మా, నువ్వు మా ఇంట్లో ఒక్కదానిలా ఉంటూ మాలో కలిసిపోయి ఇలా ఉండేవాడు కదా. మొత్తం విషయం చెప్పడంతో ప్రస్తుతానికి చూపిస్తూ ఉంటాడు. అమర్ ఆరులు ఇద్దరు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. అవునమ్మా, మా కోడలు మీతో మాట్లాడుతూ ఉండేది అని నిర్మలమ్మ ఆయన చెప్తూ ఉంటారు. అప్పుడు భాగి షాకింగ్గా